ఇదిగోండి, పొద్దున్నే లేచి చలిమంట అయితే వేసుకున్నాం అనమాట. మాకైతే ఇంకా మంచు అనేది ఇంకా అసలు పోనే పోలేదు, చీకట్ల గమ్మి ఉంది. ఇంకా 6:30 అయినా తెల్లారలేదనమాట, అంత చీకటిగా ఉంది ఈ చెట్లలో. ఇప్పుడే మా మామయ్య గారు గేదెల కాడ పేడకళ్ళు తీసి వచ్చారన్నమాట ఇటు. అబ్బో. అమ్మ. అప్పుడే తోట కాసి ఆయన వచ్చాడు, కోతులను దోలుతూనే ఉన్నాడు. కోతులు తెల్లారే పట్టుకెళ్ళి రానే వచ్చినాయి. అబ్బో.
ఈ కొట్టి చెట్టు ఎక్కేసి ఎక్కింది మొన్న.
అదే ఎవరు లేకపోతే, కాసే అబ్బాయి లేకపోతే, కాసే అబ్బాయి తెల్లారి పట్టుకల్లా వచ్చేస్తున్నాడు చక్కగా. వాళ్ళ ఆవిడ ఇప్పుడే లేచి అన్నం వండేసాగా. బాగా ఊరినాయి కదా కాయలు, బాగా లావు లావుగా అయిపోయినాయి.
సర్వీస్ మారేసి కంప్లీట్గా
ఇన్ని కాయలు ఎంత లావుగా ఉన్నాయి చూడండి. అబ్బా.
2 రోజులు ఆగితే వాళ్ళు ఇల్లు రాలుతాయి. 2 రోజులు ఆగితే వాళ్ళు ఇల్లు రాలుతాయి.
ఇదిగోండి, మంచినీళ్ళ కోసం కూడా మేము చాలా దూరం వెళ్ళాలి. మా బావగారు అయితే వెళ్తున్నారు.
పెద్ద నేను కూడా వస్తా.
ఇదిగోండి, మా బావగారు అయితే మంచినీళ్ళ కోసం అయితే మేము చాలా దూరం వెళ్ళాలన్నమాట. అందుకని మా బావగారు బండి వేసుకుని వెళ్తున్నారు. మా అబ్బాయి కూడా వెళ్తానని చెప్పేసి వెళ్తున్నాడు అనమాట. చేతి పని సూది పిల్లోడు ఏమీ తినలేదు.
వాటి మీద ఒక మొత్తం చెట్టు కట్టేది మాది కొమ్మకాయ
ఫోన్ చేసింది నీకు ముందు నాకు చేసింది.
నేను తక్కువ
మంచి తెచ్చుకుంటున్నాం.
తీగే చెప్పాను ఎలాడు మళ్ళీ అది అన్నీ పడతాయి.
అది నేను గొలుసాలు ఉన్నా చూడు.
దానికి
మా పెద్ద అబ్బాయి మా నాన్నగారు అయితే మంచం అయితే లాగుతున్నారండి. అంటే ఇదైతే కొత్తది అల్లుతున్నాము.
కొత్తది అల్లుతున్నారు.
అయితే 2 రోజులకి ఒకసారి అన్ని మంచాలు కూడా ఇట్లా టైట్ చేసుకుంటా ఉండాలండి.
నవర్
ఏంది జోలు అయిపోతాయి అని కూర్చుంటూ
జోలు.
నాకు
ఉంటాం కదా, పిల్లలు ఎక్కుతూ ఉంటారు,
అవును,
జోలు అయిపోతాయి. నులక మంచం అయితే లోపల ఉందండి. నులక మంచం తక్కువగా ఎక్కువగా నవార మంచం లాగా నులక మంచం లూజ్ అవుతుంది కదా నాన్న ఎక్కువ,
ఐదు కట్టుకుంటుంటాం దాన్ని
అది తక్కువ కదా దీనికన్నా.
తక్కువ.
ఇక ఎప్పుడు జోలు అయిపోయినప్పుడు ఇట్లా లాక్కోవటమే అద్దరిద్దరైన మనం.
అదనుకో అంతే అంతే
ఇప్పుడైతే సిటీస్లో పరుపులే వచ్చినాయి, మంచాలు కూడా లేవు.
అంతే అంతే.
ఆ పరుపు వేసేసుకోవడం, పడుకోవడం, వాళ్ళు మళ్ళీ మడత పెట్టేసుకోవటం, గాలి తీసేవి కూడా ఉన్నాయి మళ్ళీ.
మంచాలు కూడా పడుకోవడం అంతే.
పూర్వం నూలక మంచాలు, ఇప్పుడు కొద్ది నలభై మంచాలు, తర్వాత డబల్ కట్టలు అట్లా మార్పు.
డబుల్ కాట్లు సింగిల్ కాట్లు ఉన్నాయి కానీ ఆ డబుల్ కాటు సింగిల్ కాటు కూడా వాడట్లా.
చలిలో కూడా మేము చూడండి ఎలాగో మంచం మా పెద్ద అబ్బాయి మా మామయ్య గారు చలిలో కూడా లాగుతున్నారు అనమాట. ఫిట్ చేస్తున్నారు అంతేనండి, గట్టిగా ఫిట్ టైట్ చేస్తున్నారు.
గట్టిగా టైట్ చేసుకుంటున్నారు, లూజ్ అయిపోతూ ఉంటే.
నవారు లూజ్ అయిపోతుందని టైట్ చేస్తున్నారు అనమాట.
ఇదైతే కొత్త మంచమే, ఇది అల్లుతున్నారులే. రోజు లూజ్ అయితే ఇలాగే టైట్ చేసుకోవాలి మనం అర్ధరాత్రి అయినా.
అవును.
ఇప్పుడు డబుల్ కాట్లు కాకుండా ఇంత ఎత్తు పరుపులు వస్తున్నాయి నాన్న. అటు గాలి తీసేసేయటం, మడత పెట్టి పెట్టుకోవటం, మళ్ళీ పొద్దున్నే గాలి ఎలా కొడతారో కానీ మళ్ళీ ఎత్తుగా వచ్చేస్తుంది, పడుకుంటున్నారు. ఏంటో ఉన్నప్పుడు రేటు ఎంత ఉంటాయో తెలియదులే కానీ
రేట్లు ఎంత ఉంటాయో ఒకటి ఇటు ఎంత ఉంటాయి ఇక్కడ ఎడంగా అవి కూడా
ఈట ఎంత ఉంటాయంటే ఎక్కువే ఉంటాయి, ఓ 15,000 అట్లా ఉంటాయి.
ఇటంత కాదు, డబల్ కట్ట మంచం అట్లాగా
అమ్మో, అంత రేటు పెట్టి మంచాలా?
మరి సిటీస్లో ప్లేస్లు ఎక్కువ ఉండవు కదా,
మడత వేసుకోవచ్చు అంతేగా.
మడత వేసుకోవచ్చు.
మడత వేసుకోవచ్చు.
కరెక్ట్.
మరి ఎవరైనా రెంట్కు ఉండేవాళ్ళు కానీ అట్లా స్టూడెంట్స్ కానీ జాబ్ హోల్డర్స్ కానీ ఉంటారు కదా, మంచాలు ఇవన్నీ ఆడబెట్టుకెళ్తే బిగించుకుంటారు. ఆ పరుపు కొనుక్కోవటం, ఇక దాని మీద పడుకోవటమే.
ఆడు కొంటారు ఎక్కువ శాతం.
లేకపోతే ఈ చెక్క మంచాలు అవి ఆడ మోసుకెళ్తారు. ఇక చలికాలం లోపల వేసుకుంటున్నాం కానీ మనం ఈ నులక మంచాలు వేసుకొని ఎండాకాలం అయితే ఈ మొత్తం వేసుకుంటాం కదా, ఇవన్నీ చక్కగా ముచ్చట్లు చెప్పుకుంటా ఇటంతా వరుసనే మంచాలు వేసుకొని ఈ వాకిట్లో.
ఎండాకాలం అయితే ఈ వరండా అంతా మా మంచాలే కూర్చుంటాం.
గుంజు గుంజు
అప్పుడేమో గాలి రావట్లేదని, ఇప్పుడేమో మంచు చలి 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 వణికిచ్చేస్తుంది.
ఇప్పుడు చలి కాబట్టి లోపల వేసుకుంటున్నాంలే.
నీట్గా అల్లండి రోయ్.
గుంజు అది
ఇటు జరుపు,
చిన్నోడు మళ్ళీ ఇటు కాదు.
లూజ్ చేసింది జరుపు, ఇంక జరుపు, ఇంక జరుపు.
సరిపోయింది. లాగి లాగి సరిపోతుంది.
అతనైతే లూజ్ అయిపోతే నడుం కిందకి వెళ్ళిపోయేది ఒక్కొక్కసారి. ఏంటబ్బా కూర్చొని ఉన్నానని పడుకున్నాను అని చూసుకుంటే ఈ మధ్యలో జారిపోయేది నడుము.
కుక్కు మంచం అనేవాళ్ళు అప్పుడు.
లాగే. అమ్మ కొత్త మంచం అల్లుకున్నాం. అబ్బా.
<laughs> మరి ఇక అయ్యేగా మనకు మంచాలు.
కొత్త మంచం ఇదిగోండి మాకైతే ఇదిగోండి మంచం అయితే అల్లారు. మా పెద్దోడైతే మంచం మీద పడుకున్నాడు అనమాట. మా మామగారు వాళ్ళు అయితే ఇదిగోండి చలి కాగుతున్నారు.
చలిగా అవుతున్నారు.
ఇక్కడైతే <clears throat> ఇక్కడ బాగా చలి బాగా ఉందండి మాకైతే.
పోయేదాకా ఈ చలిమంటలేగా.
అసలు 6:30 7 అవ్వటం చాలు, అసలు బాగా చలి. పొద్దున్నే అయితే 8 దాకా కూడా వెలుతురు రావట్లే మాకు.
ఈ చెట్ల మధ్యలోంచి పోరట్లా, లేకపోతే గాలికి పోయిద్దిలే కానీ ఇక అట్ట మెలకు ఉన్నంతసేపు కాక్కోవటం, మళ్ళీ తెల్లవారుజామున లేచి గేదెలకాయ కట్టేసి మళ్ళీ చలి కావటం నాన్న.
కాకుంటాం మళ్ళీ చలి కాకపోవడం అనమాట. Okay friends.